తాను మంత్రిగా ఉన్న సమయంలో ఏనాడు రాజకీయ కక్షలకు పోలేదని మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ అన్నారు. ఆయన నెల్లూరు నగర నియోజకవర్గ నాయకులు, కార్యకర్తల ఆత్మీయ సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవ్వరు వెళ్లినా పార్టీకి ఎలాంటి నష్టం లేదని, పార్టీలో కొత్త వారికి అవకాశం కల్పిస్తానని అన్నారు. నగర నియోజకవర్గం ఇన్ఛార్జిగా జగన్మోహన్ రెడ్డి, ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డిని నియమించారని, వారి ఆదేశాల మేరకు ప్రతి వైసీపీ కార్యకర్త పనిచేయాలని తెలిపారు. ఇక నుంచి తాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అందుబాటులో ఉంటానని తెలిపారు.
రాష్ట్రంలో నాకు గుర్తింపు తీసుకొచ్చింది, నన్ను రెండుసార్లు ఎమ్మెల్యేని చేసింది, నన్ను మంత్రిని చేసింది ఈ ప్రాంతం వల్లే. ఇక్కడున్న ముందున్న ప్రతి ఒక్కరు ఎన్నికల ముందు ఇక్కడ పోటీ చేస్తుంటే గెలిచుండొచ్చు, ఓడి ఉండొచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు, ఎందుకంటే మూడు రోజుల క్రితం నెల్లూరు పల్నాడు రివ్యూ జరిగింది. జరిగినప్పుడు నేను నెల్లూరు రివ్యూకి పోలా, నేను పల్నాడులో కదా పోటీ చేశాను అని చెప్పి నేను బయట కూర్చోన్నాను. జగన్మోహన్ రెడ్డి గారు అనిల్ రెడ్డి అని అడిగారు. బయట లేదు సార్, రాలేదు అని. నేను అవసరానికి నర్సరావుపేట పంపించాను కానీ నెల్లూరు నుంచి అనిల్ని పంపించేది లేదు, అనిల్ని పిలిపించేది లేదు. నేను వెళ్ళంగానే నిన్న ఆ రోజు అవసరాని కోసం అక్కడికి పంపాను తప్ప నేను నెల్లూరు నుంచి ఎందుకు పంపించేశాను అనుకున్నామని చెప్పి కూర్చున్నాను. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కూర్చున్నప్పుడు నెల్లూరు నగరంకి నువ్వు మళ్ళీ పోవాలంటే నేనుండి లేదన్నా చంద్రశేఖర్ రెడ్డి గారిని నెల్లూరు సిటీకి పెట్టండి, రూరల్కి విజయనగరం పెట్టండి, యాభై నాలుగు నియోజకవర్గ డివిజన్స్ని కలిసి అందరం కలిసి నేను కోఆర్డినేషన్ చేస్తాను, నాకు అవకాశం ఉంది, అవకాశం ఉంటే ఇంకా నాకు ఎక్కడైనా పైన ఇంకా కూడా పనిచేసే అవకాశం తప్పకుండా మీకోసం పనిచేస్తానని చెప్పాను. దాదాపు మూడు నెలలు అయిపోయింది, ఎన్నికలు అయిపోయి మూడున్నర నెలలు అవుతా ఉంది, కౌంటింగ్ అయిపోయి అంతా కూడా. నేను నెల్లూరుకి కూడా ఏదో వచ్చానంటే ఒక రోజు వచ్చాను, వెళ్ళిపోయాను. ఎన్నికలు అయిపోయినాయి, అక్కడికి వెళ్ళాను, పోటీ చేసాం, జరిగింది అందరికీ కూడా తెలుసు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏ రకమైన రిజల్ట్ వచ్చింది అని. ఎన్నికల రిజల్ట్ అయిపోయిన తర్వాత ఏదో ఒక ఇరవై రోజులు ఒకసారి ఎవరు అడిగినా కూడా వస్తానులేనా వస్తానులే అని చెప్పేవాడిని, కానీ ఒక కాంక్రీట్గా ఉండేది కాదు. నిజంగా ఇక్కడికి వచ్చే తలకే కూడా ఎంతమంది ఉన్నారు మన పార్టీలో, ఏ ఏ నాయకులు ఉన్నారు, ఎవరెవరు ఉన్నారు అని కూడా నిజంగా చెప్తా ఉన్నాను. ఇంతమంది ఈరోజు ఇంకా జగన్మోహన్ రెడ్డి గారిని ఇంకా ఎవరో నిన్న మొన్న చూసా, నిన్న మొన్న ఒకటి చూసా, వైఎస్ఆర్సీపీ నెల్లూరులో ఖాళీ అయిపోయింది, వద్దు అనుకున్న వాళ్ళు తప్ప మిగిలేరు, కొరవంతా ఖాళీ అయిపోయిందని. కేవలం ఇరవై మంది పోతే వైఎస్ఆర్సీపీ ఖాళీ అయిపోతుందంటే అది వాళ్ళ అవివేకం అని ఈరోజు ఇక్కడికి వచ్చి చూస్తే తెలుస్తుంది. ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నగరంలో ఇంకా ఉంది.
జగన్మోహన్ రెడ్డి అభిమానించే గుండెలో కార్యకర్తలు ఇంకా ఉన్నారు. ఒక్క నిమిషం చెప్తా, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఒక పెయింటర్ని, ఉప్పు అమ్ముకునే వ్యక్తిని కార్పొరేటర్ని చేసినాం, నా సోదరి వాలంటీర్ని కార్పొరేటర్ని చేసినాం, హౌసింగ్ డిపార్ట్మెంట్లో చిన్న ఉద్యోగిని కార్పొరేటర్ని చేశాం. ఇరవై సంవత్సరాలుగా నా జీవితాంతం కార్పొరేటర్ అవ్వాలి, మూడు సార్లు ఓడిపోతే మనం వచ్చి ఆ కోరిక తీర్చి కార్పొరేటర్ని చేసినాం. ఒక ఆయన్ని, అవతలున్న ఒక పెద్ద ఆయన్ని, ఆయన ఆయన్ని చూడాలని బాగా కోరుతున్నాను అబ్బా నేను. ఎందుకంటే నేను మంత్రిగా ఉన్నప్పుడు, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆయన వార్డులోకి ఎవరన్నా నేను పోవాలన్నా నేను పోవాలన్నా ఆయన హుకుం జారీ చేస్తాడనమాట. ఏ ఎట్టొస్తారు నా వార్డులో? ఒరే నేను ఎమ్మెల్యే స్వామి, మంత్రి స్వామి అన్నా కూడా వచ్చేదానికి లేదు నా వార్డులో అని గిరిగీసుకుని ఉండేవాడు. ఆ పక్కన ఒక నాయకుడు. ఇప్పుడు ఏందో ఆ నాయకుడు పరిస్థితి కూడా చూస్తా, ఇప్పుడు కూడా గిరిగీసుకో ఉన్నాడా లేకపోతే లేకపోతే అనిల్ కుమార్ యాదవ్ మీదేనా అది, అది కూడా చూద్దాం. కాబట్టి ఏం కాదులేన్నా, ఎన్ని నాలుగు సంవత్సరాలు పట్టం లేస్తాం. ఇప్పుడు మనకి ఇంకా హ్యాపీ జోషు, ఆడ కొట్టుకుంటా ఉంటారు, తిట్టుకుంటా ఉంటారు. నేను లేను కాబట్టి అన్నని అడిగాము, అన్న బొమ్మన్నాడు. ఒక వ్యక్తి మీరిచ్చిన గౌరవే అన్న ఇదంతా మాకు, మీరు లేకపోతే ఏందన్నా అని అంతా చెప్తాడు. లాస్ట్లో ఈ ఫోన్ చేస్తా అన్నాడన్న. రో ఇది ఒక వరుస పెట్టి మెసేజ్లు, ఉండాలనుకుంటే ఉండు, మా మీద అమ్మాను ఉంటే, పోవాలనుకుంటే పో. నేను ఫోన్ చేసి ఆగమన్నా, ఆగలేదే, వెళ్ళిపోయాడు. పోవాలనుకున్నారు, మీకు రకరకాల కారణాలు ఉన్నాయి, వెళ్ళిపోయారు. నేనేం మాట్లాడలా, నేను ఒకటే నిర్ణయం తీసుకున్నా. నేను పోయేవాడిని చాలామంది చెప్పారు నాకు, అనిలు నువ్వు ఆపితే ఆగుతారని. నేను ఆపదలుచుకోవాలా, ఇది ఇది నిజం. నేను ఎవరికి ఫోన్ చేసి నువ్వు పోవద్దని, నువ్వు ఆగిపో నేనున్నానని నేను చెప్పలా. ఎందుకంటే ఎంత ఖర్చు పెట్టానో ఎలక్షన్స్కి నాకు తెలుసు. ఈరోజు వాళ్ళు పక్క నిలబడిన నాయకులు నా నా దగ్గరకు వచ్చి ఒక రూపాయి కూడా వాళ్ళ కోసం ఖర్చు పెట్టద్దా, టికెట్ ఇచ్చేది ఎక్కువ అధికార పార్టీలో నువ్వు ఎందుకు పెడుతున్నావు అంటే, నా పార్టీలో నిలబడుతున్నారు, మన కోసం కష్టపడ్డారని చెప్పి ఎంత ఖర్చు పెట్టానో ఎంత చేశానో నాకు తెలుసు. వీళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యమాని ఈరోజు కార్పొరేటర్లనే ఉంటే చాలు అని చెప్పి జీవితాంతం కొట్లాడిన వాళ్ళు ఈరోజు కార్పొరేటర్లు అయిన వాళ్ళు ఉన్నారు. ఈరోజు అన్నకి కష్టం వచ్చింది, పైన కష్టం వచ్చింది అని ఈరోజు అవసరాల కోసం పారిపోయేవాడికి వెళ్ళిపోయేవాడి కోసం నేను బతిలాడి పిలుచుకునే కన్నా ఉన్న వాళ్ళు మన వాళ్ళు తయారు చేసుకొని ముందుకెళ్దాం అనుకున్నానే తప్ప ఒక్క కార్పొరేటర్ కూడా నువ్వు ఫోన్ చేసి నువ్వు ఫోన్ చేసి ఆగిపో ఎందుకు, నా దగ్గరికి వచ్చి ఉంటావని చెప్పి పొద్దున్న సారీ మెసేజ్లు పెట్టి చూసినోడిని నేను. పోవాలనుకున్నారు మీరు, మీరు నిర్ణయాలు తీసుకున్నారు, రైట్. దానికి నేను ఎటువంటి ఇది నేనేం అనలేదే, ఎందుకంటే తెలిసి వస్తుంది మీకు. ఆడికి వెళ్ళారు, మీకు ఏం గౌరవాలు ఉంటాయి కూడా మేము చూస్తాం, ఆడి ఎంతలా పరిస్థితుల్లో మీరు అనుభవిస్తారు కూడా చూస్తాం. మా విలువ ఇక్కడ నాయకులు కార్యకర్తలు వీళ్ళు కూడా మీకు తెలిసి వస్తుందని నేను ఏం మాట్లాడలా చెప్పినా కదా, శత్రువునైనా శత్రువునైనా క్షమించవచ్చు, పోటును క్షమించకూడదు. కాబట్టి ఒక నిమిషం మాట్లాడే వాళ్ళు మాట్లాడిని అబ్బా, ఎన్ని మాట్లాడతారో అంత అంత మంచిదే మనకు కూడా. వాళ్ళు మాట్లాడే వాళ్ళు మాట్లాడిని, ఏం మాట్లాడారో మాట్లాడండి. మేము తీసుకుంటామా లేదా అన్నది అక్కడున్న వార్డులో ఉన్న ఆ రోజున్న స్థానికుల నాయకుల నిర్ణయం పట్టుంటుందబ్బా. ఆ రోజు పోటీ చేసే అభ్యర్థి మీ స్థానిక నాయకుల నిర్ణయం. ఈరోజు చెప్తున్నాను, బలమైన కమిటీ వేద్దాం. ఆ రోజు మీరు వద్దన్నా అంటే రైట్ వద్దు, ఇది పక్కా.